హాయ్ హలో, నేను మీ జ్యోతి. ఏంటి జ్యోతి ఏం చేసేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా వీధిలో వినాయకుడు నిలబెట్టారనమాట. ఆ వినాయకుడికి ఈరోజు అయితే ఊరేగింపు జరుగుతుంది. అక్కడ కోసం మేము పులిహోర తయారు చేస్తున్నాం అనమాట. ఒక ట్వంటీ కిలోస్ దానికోసమే ప్రొసీజర్ స్టార్ట్ చేసాము. ఈరోజు చింతపండు పులిహోర అయితే దేవుడి ప్రసాదంగా ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. ఇంక ఇది ఎలా చేస్తామన్నది చాలా చిన్న మినీ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇదేనండి, స్టార్ట్ చేసేస్తున్నాను అన్నమాట వీడియో అయితే. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా దేవుడికి హారతి ఇచ్చుకొని మొత్తం అగరత్తులు వెలిగించి కొంచెం కొబ్బరికాయ కొట్టి వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ రైస్ కోసం ముందర ఎసరు పెట్టాము. అంతలో అమ్మేమో చింతపండు గుజ్జు అయితే తీస్తున్నారు, పులుపు ఉడకబెట్టాలి కాబట్టి. నాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి పులిహోర కోసం. ఫస్ట్ కొంచెం వండాము, అంటే ఒకసారి వండడానికి అవ్వలేదని టూ టైప్స్ వండామన్నమాట, టూ టైమ్స్. ఇప్పుడైతే ఇంక రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టేసామన్నమాట. ఇప్పుడైతే ఇంక పోపులు కూడా వేపేస్తున్నాము. ఈ పోపులు వేపిన తర్వాత అయితే వినాయకుడి విగ్రహం ఆల్రెడీ ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా త్వర త్వరగా అయితే మేము చేస్తున్నాము. ఇక పులిహోర కలిపేసి దేవుడికి ఒక బేషన్లోకి తీసి ఇచ్చేయడమేనమాట. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇలా చేస్తున్నామండి. ఆ వినాయకుడు ఊరేగింపు ఖచ్చితంగా మేము ఇలా చేస్తాము. ఇంకా ఆల్మోస్ట్ పులిహోర చేయడం అయితే తయారు స్టార్ట్ అయిపోయింది అనమాట. చేసేసాము ఆల్మోస్ట్. ఇప్పుడైతే ఊరేగింపు దగ్గరికి వెళ్ళి ఇచ్చేయడమేనండి. ఇంకా కొంచెం కలపడం అవి ఉన్నాయన్నమాట. పోపులు వేపేసిన తర్వాత కలిపేసి ఇచ్చేస్తాము. అయిపోయిందండి ఇప్పుడైతే. ఇంక ఇదేనండి ఈరోజు అయితే మినీ వ్లాగు. ఇప్పుడైతే ఊరేగింపు దగ్గర కూడా వెళ్తామన్నమాట. అది ఎలా ఉందో చూపిస్తాను. చాలా హడావిడిగా అయితే చాలా రచ్చ రచ్చ చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇంకా అదైతే మీకు అందరికీ చూపిస్తాను ఇప్పుడు. ఇదేనండి, ఇలాగ ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి. ఇలాగే మోర్ వీడియోస్ కోసం నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. Thanks for supporting. Bye bye అండి. అండ్ మా వినాయకుడు విగ్రహం అయితే ఊరేగింపు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.